Pushpa 2 release కాకముందే అన్ని ప్లేసెస్లో, అంటే దాదాపు అన్ని భాషల్లో ఎక్కడెక్కడ రిలీజ్ అవుతున్నాయి అన్ని ప్లేసెస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేయడం, చాలా కాన్ఫిడెంట్గా ఉండడం అనేది చూసేవాళ్ళకి చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా అనిపించిన ఈరోజు pushpa 2 రిలీజ్ అయిన తర్వాత మాత్రం director, hero and DSP music director వీళ్ళంతా ఎందుకంత కాన్ఫిడెంట్గా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు కాన్ఫిడెన్సే అని చెప్పి ఈ రోజుతో అర్థమైపోయింది. Because it's a blockbuster. అంటే ఒక 1000 crores pre release business చేసుకుని, అలాగే ఫస్ట్ డే టికెట్స్ విషయంలో 100 crores కూడా అంటే కలెక్షన్స్ వైజ్ తెచ్చేసుకుంది. 12,000 థియేటర్స్లో రిలీజ్ అయిన pushpa 2 అందరి అంచనాలకి అందుకుంది అనే చెప్పాలి. Divide talk, mixed talk Pushpa 1కి వచ్చింది కానీ Pushpa 2కి మాత్రం రాలేదు. అలాగే ప్రముఖ వెబ్సైట్లు రివ్యూల్లో రాసేవాళ్ళు కూడా నేను అనుకున్నా అంటే వీళ్ళు ఏదో ఒక వంక పెట్టి రాస్తారేమో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకున్నా, బట్ టాప్ రేటింగ్ ఇచ్చాయి. అండ్ wildfire కాదు, ఫైర్ అయితే ఉంది డెఫినెట్ కానీ బాగా అంటే చాలా తక్కువ రేటింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ కూడా వైల్డ్ ఫైర్ కాదు కానీ ఫైర్ అయితే ఉంది పుష్పాలు అని చెప్పి ఒప్పేసుకున్నాయి. ఇక స్టోరీ విషయానికి వస్తే నాన్ స్పాయిలర్ చెప్పుకుందాము. ఎర్రచందనం స్మగ్లరు ఒక ఈగో క్లాష్ అవుతుంది fahad fasil తోటి ఫస్ట్ పార్ట్ లోపల. అలాగే సెకండ్ పార్ట్ లోపల కేవలం fahad fasil తోటి క్లాష్ మాత్రమే కంటిన్యూ చేయకుండా, అంటే షేకావత్ అండ్ pushpa మధ్య లోపల కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కాకుండా కొన్ని లేయర్స్ కూడా ఇవ్వటం, తర్వాత ముఖ్యమంత్రి తోటి కూడా ఈగో క్లాష్ అవ్వడం అనేది చాలా బాగా చూపించాడు. అలాగే స్టెప్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అజయ్ రోల్ చేశాడు ఇది. ఆ స్టెప్ బ్రదర్ తోటి తనకున్న క్లాషెస్ అనేవి ఎలా కంక్లూడ్ చేశాడు క్లైమాక్స్లో అనేది కొన్ని లేయర్స్ లాగా తీసుకొని చేశాడు. ఇందులో బాగా నచ్చిన సన్నివేశాలు చాలా హై ఇంటెన్సిటీ ఉన్నవి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రితోటి pushpa క్లాష్ అయ్యే సీన్ ఒకటి, జాతరలో అమ్మవారి గెటప్ ఇదైతే నిజంగా మాస్ జాతర అనే చెప్పాలి మాస్ ఫ్యాన్స్కి అండ్ allu arjun ఫ్యాన్స్కి. అలాగే ఎర్రచందనం ఇంటర్నేషనల్ బార్డర్ అంటే నేషనల్ బార్డర్ కాదు, ఇంటర్నేషనల్ బార్డర్ అంటే నేషనల్ అనుకుంటే ఇంటర్నేషనల్ అనేది దీనికోసం అనమాట డైలాగు. ఇంటర్నేషనల్ బార్డర్ దాటిస్తాడు, ఆ సీన్ కూడా చాలా బాగుంది. అలాగే ఫహద్ ఫాజిల్కి సారీ చెప్పే సీన్, ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, సారీ చెప్తాడు pushpa allu arjun ఈ సినిమా లోపల, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎండింగ్ లోపల రౌడీల అన్ని చేతులు కాళ్ళు కట్టేసిన తర్వాత రౌడీల మెడళ్ళు కొరుకుతూ ఫైట్ చేస్తాడు, అది కూడా బాగుంది. అంటే చూసే వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ముల మధ్య క్లాషు, అది కూడా సవతి అన్నదమ్ముల మధ్య క్లాష్ అనేది పాత సినిమాల లోపల ఎప్పటి నుంచో చూస్తూ వచ్చినవే. ఘర్షణ లాంటి movies కూడా అందులో ఇచ్చాడు. అయితే ఇందులో మాత్రం చిన్న లేయర్ మాత్రమే. అలాగే ఒక దొంగకి పోలీస్ ఆఫీసర్కి మధ్యలో కొన్ని వేల సినిమాలు, కొన్ని లక్ష సినిమాలు వచ్చింటే అన్ని భాషల్లో కలిపి అది కూడా ఇందులో ఉంటుంది. ఆ ట్రాక్ ఉంటుంది, ఈ ట్రాక్ ఉంటుంది. అలాగే ఒక స్మగ్లర్ తోటి క్లాష్ ఏంటి అనేది సీఎంకి కానీ మిగతా సిండికేట్స్కి కానీ అనేది కూడా ఉంటుంది. ఇవి కూడా అన్నిట్లో చూసినవి. కానీ సినిమా pushpa సినిమాలో sukumar చేసింది ఒకటే ఒకటి ఏంటంటే, పాత చింతకాయ పచ్చడి లాంటి సినిమా తీసుకున్న దాన్ని హై ఇంటెన్సిటీ తోటి హై ఎమోషన్స్ తోటి చేయడం వల్ల ఈజీగా ఆడియన్స్ సినిమాకి కనెక్ట్ అయిపోయారు అనిపించింది నాకైతే.
గొప్ప కథ కాకపోయినా కూడా కథలో ఇన్వాల్వ్ చేయగలిగాడు సెంటిమెంట్స్ సీన్స్ తోటి, ఎమోషనల్ కనెక్టివిటీ తోటి అనేది డెఫినెట్గా చెప్పొచ్చు. అయితే మైనస్లు ఏం లేవా అంటే డెఫినెట్గా మైనస్లు కూడా ఉన్నాయి. అదేంటంటే స్టార్టింగ్ లోపల వచ్చే 15 మినిట్స్ సీన్స్ అవి కొన్ని అనవసరం, అంటే స్టోరీకి లింకప్ ఏముండవు, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ నాకు అనిపించింది ఏంటంటే శ్రీవల్లి పాత్ర అనేది అంత సెకండ్ హాఫ్ లోపల ఆమె క్యారెక్టరైజేషన్ ఫస్ట్ హాఫ్లో చాలా డీసెంట్గా ఇచ్చాడు కదా, సెకండ్ హాఫ్లో కొంచెం ఓవర్ గ్లామర్ డోస్ ఎక్కువైనట్టు అండ్ అంత పచ్చిగా అంత చీప్గా క్యారెక్టరైజేషన్ చేయడం అనేది, అంటే కొన్ని సాంగ్స్లో కూడా అది అంత అనిపించలేదు. అంటే శ్రీవల్లి పాత్రను అంత దిగజార్చాల్సిన అవసరం లేదు అని అయితే నాకు అనిపించింది. ఇంకొకటి అనవసరమైనది ఏంటంటే కొన్ని పాత్రలు ఫస్ట్ హాఫ్లో ఉన్నాయి కాబట్టి సెకండ్ హాఫ్లో కంటిన్యూ చేసాం, వాటికి ఏమి ఇంటెన్సిటీయో లేకపోతే ఒక యాక్టివిటీ లేకపోతే ఒక కీలకమైన మలుపు లాంటిదో లేకపోతే కథలో పార్టిసిపేషనో క్యారెక్టర్కి ఏమి ఉండదు. ఫస్ట్ హాఫ్లో ఉన్నారు కాబట్టి సెకండ్ హాఫ్లో కంటిన్యూ అయ్యారు అని అనిపించింది. ఇంకా ఆ నటన పరంగా చూడాలంటే first marks goes to icon star Allu Arjun. Allu అర్జున్కి challenging రోల్లో అంటే 3 అవర్స్ ఉంటే 3 అవర్స్లో ఏ ఫ్రేమ్లోనూ మిస్ కాకుండా 3 అవర్స్ కనిపిస్తాడు. అంత హై ఇంటెన్సిటీ అని అంత హై వోల్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేశాడు. National award winning performance no doubt. ఇంకా sunil కానీ anasuya కానీ మాత్రం సోసోగా ఉంటుంది. నెక్స్ట్ బాగా చెప్పుకోదగ్గ పాత్ర మాత్రం fahad fasil. Allu అర్జున్కి అతని పర్ఫార్మెన్స్కి ధీటుగా ఒక ఇంత అసలు సూపర్ డూపర్గా fahad fasil పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది. నేను ఇందులోనే చదివాను fahad fasil గురించి, 5.5 అడుగుల ఎత్తులు, బక్కపల్చగా ఉంటాడు, కానీ విలన్నీగా మాత్రం ఉరగదీసేస్తాడు. 6 అడుగులు ఉండక్కర్లేదు విలన్ కూడా అని అనిపించాడు. హీరోనే కాదు, 6 అడుగులు విలన్ కూడా ఉండాల్సిన అవసరం లేదు, పర్ఫార్మెన్స్ తోటి విలనిజం చూపించవచ్చు అనే దానికి the best example Fahadh Faasil అని అయితే నాకు అనిపించింది. క్యారెక్టర్ చిన్నదే అయినా కూడా జగపతి బాబుది ఓకే, తారక్ పొన్నప్ప మాత్రం ఫైన్గా చేశాడు. బట్ ఒక రెగ్యులర్ కైండ్ ఆఫ్ తారక్ పొన్నప్పది regular kind of villainy type of character. ఇంకా కెమెరా వర్క్ మాత్రం క్యూబా అద్దరిపోయేలాగా చేశాడు. కొరియోగ్రఫీ కూడా సూపర్గా ఉంది. అయితే ఈ కొరియోగ్రఫీలోనే ఇందాక చెప్పినట్టు రష్మికది కొంచెం పాటలో కొన్ని పాటల లోపల మరీ ఓవర్ గ్లామరస్ డోస్ ఎక్కువైంది అనుకుంటున్నాను నేను. పైన ఓవరాల్గా చెప్పినట్టయితే ఫ్లోలో కట్టిపడేసే సన్నివేశాలు అయితే సీన్స్ అయితే డెఫినెట్గా ఉన్నాయి. కొన్ని ఎపిసోడ్స్ అయితే డెఫినెట్గా గట్టిగా ఎంగేజ్ చేస్తాయి. ఆ ఫ్యాన్స్కి అయితే మాత్రం ఏ 1 మినిట్ అసలు డ్యూరేషన్ ఇంత 3.25 గంటలు అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గుర్తుకు రాదు. డెఫినెట్గా బాహుబలి రికార్డ్స్ తుడిచేస్తుందేమో అని అయితే నేను చెప్పలేను, కానీ కొన్ని రికార్డ్స్ అయితే డెఫినెట్గా బ్రేక్ చేస్తుంది pushpa 2 అనేది మాత్రం 100% చెప్పగలను. అయితే Frank Talk By SP పవన్లో నేను ఇచ్చే రేటింగ్ మాత్రం 3.75 అని చెప్పాలి. బాటమ్ లైన్ కూడా ఒకటి చెప్తాను. Pushpa the wildfire మాత్రమే కాదు, మాస్ జాతర, ఇది ట్యాగ్ లైన్.